Good afternoon all of you. Welcome to Anjan T V one News. మడకశిర నియోజకవర్గం గుడిబండ మండలంలోకి కృష్ణ జలాలు తీసుకొచ్చిన సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడికి, మడకశిర నియోజకవర్గం M L A T T D board member M S రాజుకి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామికి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తికి, కూటమి ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసిన గుడిబండ మండలం తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు రైతులు. ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గంలో కృష్ణా జలాలను తీసుకొచ్చిన సందర్భంగా రైతులు మరియు ప్రజలందరూ మడకశిరలో మారుమూల గ్రామమైన అమరాపురం వరకు కృష్ణా జలాలను అందించాలనే లక్ష్యంతో ఎంతో నిబద్ధతగా కూటమి ప్రభుత్వం మరియు ఎమ్మెల్యే ఎంఎస్ రాజు, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వామి ప్రత్యేక చొరవతో కృష్ణా జలాలను తీసుకుని వచ్చారని తెలియజేశారు. ఈ నేపథ్యంలో త్వరలోనే అమరాపురంతో పాటు మడకశిర నియోజకవర్గంలోని అన్ని చెరువులకు కృష్ణ జలాలను నింపుతారని వారు తెలియజేశారు. అనంతరం వారు సింగేపల్లి గ్రామం వద్ద కృష్ణా జలాలకు గంగా పూజ నిర్వహించి వారి ఆనందం ఇతర రైతులతో పంచుకున్నారు. ఈ తరుణంలో దాసరపల్లిలో కూడా కృష్ణా జలాలు వచ్చిన సందర్భంగా రైతులు తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో గుడిబండ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ లక్ష్మీ నర్సప్ప, గుడిబండ మండల సింగిల్ విండో అధ్యక్షులు మద్దనకుంటప్ప, లాయర్ శివకుమార్, బూదిపల్లి జయరామప్ప, ఈనాడు విలేకరి షబ్బీర్, పుట్లింగప్ప, తిమ్లాపురం జయన్న, మండల ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు శ్రీరామప్ప, జానీ, సత్యప్ప, జగదీష్, కృష్ణప్ప, శివకుమార్, మల్లికార్జునప్ప, దేవరాజ్, రవికుమార్, ఈరన్న, సింగేపల్లి గ్రామ ప్రజలు మరియు దాసరపల్లి గ్రామ ప్రజలు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చంద్రబాబు నాయుడు నాయకత్వం, చంద్రబాబు నాయుడు నాయకత్వం, గుండుమల తిప్పేస్వామన్న గారి నాయకత్వం, ఎంఎస్ రాజు గారి నాయకత్వం, శ్రీనివాస్ మూర్తి నాయకత్వం, ఎన్టీఆర్, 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 ఎన్టీఆర్. నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
తెలుగుదేశం పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం, లోకేష్ గారి నాయకత్వం. జై బాబు, జై బాబు, జై బాబు.
ನಿಧಾನಕ್ಕೆ ಬಿಟ್ರಿ, ನೀರ್ ಮೇಲೆ ಇಡ್ರಿ.
ಬೇಡ ಬೇಡ, ಮುಣುಗ್ತೈತೆ ನಮ್ಮ ಸೈಡ್.
జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. కృష్ణమ్మ తల్లికి, కృష్ణమ్మ తల్లికి. ಹೆಂಗ ಸ್ವಲ್ಪ ಹೊತ್ತಿಗೆ ಮುಂದ್ಕೋತಲ್ ಬಿಡು, ಸಾಕು.
కారణమైనటువంటి అపార భగీరథుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మరియు మడకశిర రూపురేఖలను మార్చడానికి త్రిమూర్తుల శాయశక్తుల కృషి
ಅಲ್ಲೇ ಆಗ್ಬೇಕು.
News
చేస్తున్నటువంటి మన ఎమ్మెల్యే ఎంఎస్ రాజు అన్న గారికి మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ శ్రీ గుండుమల తిప్పేస్వామి అన్న గారికి మరియు రాష్ట్ర కార్యదర్శి మాజీ జిల్లా పరిషత్ సభ్యులు డాక్టర్ శ్రీనివాసమూర్తి అన్న గారికి మా దాసరపల్లి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు, పాదాభినందనలు తెలియజేసుకుంటున్నాను.
జై జై హింద్.
ఎందుకంటే ఎక్కడో కృష్ణమ్మ ఈ రోజు దాసరపల్లి ఈ నేలను తాకిందంటే అందుకు ప్రధానమైనటువంటి కారణం మన ఎమ్మెల్సీ జీటీఎస్ గారు మరియు ఎమ్మెల్యే రాజు గారు, మన కార్యదర్శి శ్రీనివాసమూర్తి అన్న గారు. ఈ రోజు వాళ్లకు మనం ఎంత చేసినా ఏం చేసినా తక్కువే అని నాకు అనిపిస్తా ఉంది. ఎందుకంటే మనం ఈ కృష్ణా జలాలను చూడాలంటే కనీసం మూడు నాలుగు రోజులు ఖర్చులు పెట్టుకొని పోయినా కూడా అక్కడ తాకేది మనకు కష్టంగా ఉంది. అయినా ఈ రోజు మన నేలపై మన ఊరి దగ్గర ఈ నీ కృష్ణమ్మ తల్లిని తాకుతున్నామంటే అందుకు ప్రధాన కారణం ఈ త్రిమూర్తులు నారా చంద్రబాబు నాయుడు గారు గాని, పవన్ కళ్యాణ్ గారు గాని, నారా లోకేష్ గారికి గాని ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇంకోటి ఇంకొక విషయం చెప్పదలుచుకున్నాను నేను. ఇవి నిజంగా చెప్తున్నాను, దీని సాక్షిగా చెప్తున్నాను, ఇవి ట్యాంకర్ల నీళ్లు కాదు, నిజమైన కృష్ణ జలాలు. వేరే పార్టీ వాళ్ళలాగా ట్యాంకర్లలో నీళ్లు పెట్టి దాన్ని ఓపెన్ చేసి మేము కృష్ణ జలాలు తెచ్చామంటారు. ఇది అబద్ధం. ఇది నిజమైన కృష్ణ జలాలు. ఇప్పుడు ఈ సంతోషానికి కారణమైనటువంటి మన తెలుగుదేశం మరియు బీజేపీ జనసేన కూటమి ప్రభుత్వానికి మన మడకశిర ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపు తెలుపుకుంటున్నాము.
news.
ఇంకోటి ఏమంటే వాళ్ళ ఉద్దేశం మడకశిర తాలూకాలో చివర చిట్ట చివర గ్రామమైనటువంటి అమరాపురం మండల్ బార్డర్లో ఉంది. అక్కడి దాకా ఆ చెరువు నీళ్లు నింప నింపడానికి శాయశక్తుల కృషి చేస్తున్నారు. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఈ కృష్ణమ్మ తల్లిని వేడుకుంటున్నాను, ప్రతి సంవత్సరం కంటిన్యూగా ఈ నీళ్లు ఇలా ఇలాగే పారాలని ఆ దేవుణ్ణి కృష్ణమ్మ తల్లిని ప్రార్థిస్తూ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జై
జై చంద్రబాబు నాయుడు, జై చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎంఎస్ రాజు గారి నాయకత్వం, జీటీఎస్ గారి నాయకత్వం, శ్రీనివాసమూర్తి గారి నాయకత్వం. జై హింద్.
జై హింద్, జై జన్మ.